మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మెప్మా జిల్లా అధికారి ఇందిరా పాల్గొన్నారు. జిల్లా స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సందర్భంగా జిల్లా అధికారి ఇందిరా మాట్లాడుతూ, ఆర్థిక స్వావలంబన స్త్రీశక్తికి ఎంతగానో ఉపయోగపడుతుందని, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో ద్వారా మహిళలు కష్టపడుతున్నారని, ఆర్థికంగా మహిళలు స్వశక్తితో ఎదుగుతున్నారని తెలిపారు. దీనికి తోడు ఆశాల వారీగా first prize, second prize, third prize పోటీలు విభజించి మహిళా సాధికారతకు దోహదపడుతున్నాయని అన్నారు. పట్టణ మరియు గ్రామీణ మహిళలకు లక్షాధికారులుగా చేయడానికి మెప్మా ద్వారా అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో విద్యాశాఖ, వైద్యశాఖ, ఆరోగ్య సాంఘిక సంక్షేమ శాఖ, డిఆర్డీఏ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెడికల్ ఏదైనా వాళ్ళకి ఇప్పుడు ఆభా స్కీమ్ అని ఒకటి వచ్చింది. ఆభా స్కీమ్ ద్వారా వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ వస్తుంది. సో అది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వీధి వ్యాపారులకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా ఫెసిలిటేట్ చేయడానికి ఈ సోషల్ ఎకనామిక్ ప్రొఫైలింగ్ ద్వారా లైన్ డిపార్ట్మెంట్స్ ముందుకొచ్చి ఈ స్కీమ్స్ ఏదైతే మనం మ్యాప్ చేస్తామో అవన్నీ కూడా వాళ్ళకి శాంక్షన్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ ఈ రోజు మన అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. Ramayampet resource persons, Ramayampet street vendors, MEPMA district staff, MEPMA U L B staff, మన టీఎంసీ గారు అండ్ సిఓస్ ఇక్కడికి అటెండ్ కావడం జరిగింది. అలాగే మెప్మా స్టాఫ్ ఆధ్వర్యంలో, అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. Thank you.